Welcome to T B C News. విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని నింపడానికి ఎన్నో సంవత్సరాలుగా ఈ ఒలింపిక్ రన్ నిర్వహిస్తున్నారని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ముప్పై తొమ్మిదవ ఒలింపిక్ డే రన్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై జిల్లా క్రీడా మైదానం నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు జరిగిన ఒలింపిక్ రన్ లో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మహబూబ్ నగర్ జిల్లాలోని క్రీడాభిమానులు బాల బాలికల్లో క్రీడల పట్ల ఆసక్తిని పెంచడానికి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలను దత్తత తీసుకొని స్పోర్ట్స్ కార్యక్రమాలు ఎట్లా పెంపొందించాలి, దానికి ఏమేమి కావాలి అని రిపోర్ట్ తీసుకొని నాకు ఇస్తే ఖచ్చితంగా వాటికి సంబంధించిన అవసరాలు అన్నిటిని కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన హామీ ఇచ్చారు. ఒలింపిక్ రన్ చేయడమే కాదు, దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను క్రీడలపైన శ్రద్ధ చూపించే విధంగా ప్రయత్నం చేయాలని అదే మా లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రెండు వేల ముప్పై ఆరు వరకు మన రాష్ట్రం నుంచి ఒలింపిక్ క్రీడాకారులను తయారు చేసుకోవాలని నిర్ణయించుకున్నారని, అత్యున్నతమైన స్థాయి గల క్రీడాకారులను మన రాష్ట్రం నుంచి తయారు చేసుకోవాలి అని వారు సంకల్పం చేసుకున్నారని, దానికి అనుగుణంగానే ఈ రోజు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభోత్సవం చేసుకొని సింగపూర్ తరహాలో ప్రపంచంలోనే గొప్ప స్పోర్ట్స్ యూనివర్సిటీని మన పిల్లల కోసం, క్రీడాకారుల కోసం ముఖ్యమంత్రి ఆలోచన చేసి దానికి శంకుస్థాపన చేశారని ఆయన గుర్తు చేశారు. విద్యార్థిని విద్యార్థులకే వాళ్ళ టాలెంట్ బట్టి మహబూబ్ నగర్ ఫస్ట్ అనే కార్యక్రమంలో నవరత్నాల ప్రోగ్రామ్స్ లో ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ ని కూడా భాగం చేయాలని ఆలోచన చేస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. మన మహబూబ్ నగర్ చదువులతో పాటు ఆటలలో కూడా తెలంగాణలోనే మొదటి స్థానంలో ఉండాలని ఆలోచన చేస్తున్నానని, దీనికి పట్టణ ప్రజలు, అధికారులు, స్పోర్ట్స్ లవర్స్ వీళ్ళందరూ కూడా ముందుండి క్రియాశీలకంగా పనిచేయాలని ఆయన సూచించారు. ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు, స్పోర్ట్స్ ముఖ్యులను, రిటైర్డ్ వాళ్ళు, ప్రస్తుత క్రీడాకారులందరితో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకుందాం. దాన్ని బట్టి మన జిల్లాలో ముఖ్యంగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ లో ఎటువంటి క్రీడలను మనం ప్రోత్సహించాలి, దానికి కావాల్సిన అన్ని రకాల ఇన్స్ట్రక్షన్లను ప్రభుత్వం నుంచి కానీ లేదా నా నుంచి కానీ ఏర్పాటు చేసి మహబూబ్ నగర్ జిల్లాలో ఉత్తమ క్రీడాకారులను తయారు చేసుకుందామని ఆయన సూచించారు. ఈ సందర్భంగా థాయిలాండ్ లో సాఫ్ట్ బాల్ క్రీడల్లో పాల్గొన్న జిల్లా క్రీడాకారుడు కిరణ్ కుమార్ ను ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు.